Bhaskar Killi ఛానల్కి నమస్కారం అండి. నేను ఒక వీడియో చూశానండి. అది మన విజయ్ ప్రసాద్ రెడ్డి గారిది అనమాట. విజయ్ ప్రసాద్ రెడ్డి గారు అంటే పాస్టర్ గారు. ఆయన సంగతి మనందరికీ తెలిసిందే, అంటే ఆయన పరిచయం మనందరికీ తెలిసిందే. ఆ గతంలో మన కరుణాకర్కి అలాగే విజయ్ ప్రసాద్ రెడ్డి గారికి కూడా మహాభారతంలో శ్రీకృష్ణుడు దేవుడా కాదా అనే దాని మీద ఒక చర్చ అనేది జరిగింది. ఆ విజయ్ ప్రసాద్ రెడ్డి గారే ఆయనది నేను ఒక వీడియో చూశాను. అయితే దాంట్లో కొన్ని పాయింట్స్ గురించి మాట్లాడాలని నేను అనుకుంటున్నాను. అది ఆయన టౌన్షిప్లో చాలా ఎక్కువగానే మాట్లాడినట్టుంది. కాకపోతే మనకు ఒక 6 minutes తాలూకు వీడియో అయితే ఉంది. దాంట్లోనే చాలా పాయింట్స్ ఉన్నాయి. వాటిలో వన్ బై వన్ నేను మీకు వివరించి చెప్తాను.
ఒకడట ఒక ఉదాహరణ ఏదో చెప్పాడు. ఎవరోనట ఇద్దరు వెళ్ళారట. ఇద్దరు వెళ్తే నేను భోజనం చేస్తే నీ కడుపు నిండిపోద్దా అన్నాడట.
లాజికే కదండి.
ఇప్పుడు మాట్లాడితే శవం, 3 మేకులు పీక్కోలేకపోయాడు, ఆ శవాన్ని పూజిస్తున్నారు ఇల్లు. అరే శవం కాదురా దరిద్రుడా, సజీవుడై తిరిగి లేచాడరా పనికి మళ్ళీ దరిద్రుడా అనాలనిపిస్తుంది, కానీ అనలేకపోతున్నాను, బాధేస్తుంది.
అయ్యో,
ఎందుకంటే ఆయన శవం కాదు, ఆయన మూడో దినాన్ని తిరిగి లేచాడు. నువ్వు శవం అంటావు ఎలాగా? ఈ శవం ఎలా అయ్యాడైనా?
ఇక్కడ మనం జాగ్రత్తగా గమనిస్తే శవం కాదు, మూడో రోజున తిరిగి లేచాడు అని చెప్పి మన vp Reddy గారు అంటున్నారు. మరి క్రైస్తవులంతా పూజించేది శవాన్నా కాదా? జనరల్గా మనం చూడండి, ఏ చర్చిలో కానీ లేకపోతే ఎక్కడైనా క్రైస్తవుల ఇళ్లలో కానీ మనం చూస్తే సిలువుపై మాత్రమే yesu ఇలాగా 3 మేకులు కొట్టబడి ఉంటాడు, 2 చేతులకి ఒకటి కాలుకి. మరి ఆ టైంలో yesu ఎలా ఉన్నాడు? శవంగా ఉన్నాడా లేకపోతే ఎలా ఉన్నాడు, ఏ స్థితిలో ఉన్నాడు అనేది ఇక్కడ మనం ఖచ్చితంగా చెప్పుకోవాల్సిన విషయం. దాన్ని బట్టి చూసుకుంటే క్రైస్తవులంతా కూడా చచ్చిన శవాన్నే పూజిస్తున్నారు. మూడో రోజు లేచాడా లేదా అనేది సెకండరీ. మూడో రోజు లేచిన yesuని వీళ్ళెవరు పూజించట్లేదండి. వీళ్ళు పూజించేది మాత్రం ఖచ్చితంగా సిలువుపై చచ్చిన yesuని, అంటే శవాన్నే. మరి కాదని అంటారేంటి? అసలు vp Reddy అంటేనే చాలా వరకు మిగతా పాస్టర్లతో పోలిస్తే ఈయనది కాస్త లాజికల్ బ్రెయిన్ అని, కాస్త లాజికల్గా మాట్లాడగలడు అని మనం అనుకుంటాం. కానీ పాపం బైబిల్ సబ్జెక్ట్కి వచ్చేటప్పటికి ఈయన లాజిక్ కూడా పనిచేయట్లేదండి. ఎందుకంటే బైబిలే అంత వరస్ట్గా ఉంటుంది, లాజిక్కి ఆమడ దూరంలోనూ అసలు అస్తవ్యస్త గందరగోళంగానూ ఉంటుంది. పాపం ఈయన మాత్రం ఎంతవరకు డిఫెండ్ చేయగలరు చూడండి, చూద్దాం. ఈయన పాపం పడే పాటలు ఇంకెంత ఉంటాయో ఈ వీడియోలో చూద్దాం. సో ఇక్కడ మనకు తేలింది ఏంటి అంటే క్రైస్తవులు పూజించేది శవాన్నే. మూడో రోజు తిరిగి లేచాడు అని అంటున్నారు కదా, ఎంతవరకు లేచాడు అనేది కూడా చూద్దాం, ఇంకా ముందు ముందుకు వెళ్దాం.
ఎలా అయ్యాడైనా? ఇప్పుడు సజీవుడై తిరిగి లేచాడు, దానికి ఒక పెద్ద టాపిక్ ఉంది. మట్టి కట్టుకు మరో రూపమా నిరీక్షణతో నిత్య జీవమా అని పక్కనే ఇక్కడ ఊర్లో ఓ 4-5 రోజులు మాట్లాడాను అదే టాపిక్ మీద. దాని గురించి ఒక పాట కూడా రాశాను, మానవ దేహాలకు ఉంది మహిమ రూపమని ఒక పాట కూడా రాశాను దాని మీద.
అంటే ఈయన పాట రాస్తే ఆయన లేచిపోయినట్టేనా?
ఆయన శవం కాదాయన. సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో వెతుకుచున్నారని చెప్పబడిన ప్రపంచంలో ఏకైక వ్యక్తి మహాచక్రవర్తి నా యేసుక్రీస్తు. ఇంకోటి ఎవడైనా అలాంటి వాడు ఉన్నాడేమో చూపెట్టు, నీకన్నా దమ్ముంటే చూపెట్టు. ఎవడో లేడు అలాగా చరిత్రలో.
ఇక్కడ మన vp Reddy గారు చరిత్ర అనే ఒక పదం వాడారండి. అసలు yesu పుట్టాడు అందానికే ఆధారాలు లేవు, మరి ఇంకా చనిపోయాడు మూడవ రోజు లేచాడు అందానికి ఆధారాలు ఎక్కడున్నాయి? పోనీ ఈయనేమైనా తీసుకురాగలరా? తీసుకొచ్చి మనకు చూపించగలరా? చరిత్ర అనే పదం వాడారు కనుక ఖచ్చితంగా మనం ఒకసారి చరిత్రలోకి వెళ్ళాల్సిన అవసరం అయితే ఉందండి. ఇంతవరకు కూడా yesu పుట్టాడు అనడానికి తగ్గ ఆధారాలు చరిత్రలో ఎక్కడా కూడా ఎవరూ చూపించలేకపోయారు. అటు క్రైస్తవ విశ్వాసులు కానీ లేదా yesu ఉన్నాడు అని చెప్పే హిస్టారియన్స్ కానీ ఇప్పటి వరకు కూడా కనీసం అంటే కనీసం ఒక్క ఆధారం కూడా చూపించలేకపోయారు. కొన్ని పుస్తకాలు ఉన్నాయి, దాదాపుగా yesu పుట్టాడు అని చెప్పుకుంటున్న ఏదైతే కాలం ఉందో ఆ కాలానికి దగ్గరగా ఫ్లేవియస్ జోసెఫస్ అనే ఆయన రాసిన యాంటిక్విటీస్ ఆఫ్ the juice అనే ఒక పుస్తకంలో రెండు దగ్గరలా yesu గురించి చెప్పబడిందని, అలాగే చిన్న ఫ్లెనీ అనే ఒక రోమన్ హిస్టారియన్ క్రిస్టోస్ అనే ఆయన గురించి రాస్తే దానిని క్రైస్టస్ అని చెప్పి మార్పులు చేసేసారండి ఈ క్రైస్తవులు. అంతేకాకుండా ఇందాక నేను చెప్పినట్టు జోసెఫస్ రాసిన బుక్లో కూడా రెండు దగ్గరలా yesu గురించి ఉన్నది అని చెప్పిన మాట కూడా అబద్ధం, అది కూడా ఫోర్జరీయే. అంటే ఎక్కడెక్కడైతే yesu ఉన్నాడు అని ప్రస్తుతం చెప్పబడుతున్నాయో అవన్నీ కూడా తర్వాత క్రైస్తవులు చేసిన ఫోర్జరీల కింద తేల్చబడింది, అలాగనే నిరూపించబడింది కూడా. అందుకనే ప్రస్తుతం ఎవరు కూడా వాటి గురించి ఎత్తట్లేదు. కానీ మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న పాస్టర్లు ఇంకా వాటి గురించే మాట్లాడుతున్నారండి. ఎందుకంటే వాళ్ళకి దాని తర్వాత చరిత్రలో ఏం జరిగిందనే నాలెడ్జ్ అనేది వాళ్ళకి అస్సలు లేదు కనుక. ఇక yesu మాత్రమే ఏకైక వ్యక్తి అని ఈయన చెప్తున్నాడు. అసలు మన హిందూ గ్రంథాల్లో తీసుకుంటే ఎంతోమంది చనిపోయిన తర్వాత లేచారు. మన రాముణ్ణే తీసుకుందాం. 1100 సంవత్సరాలు ఆయన పరిపాలన చేసిన తర్వాత సరయు నదిలో ఆయన తన అవతారాన్ని చాలించిన తర్వాత ఎలా వెళ్ళాడండి ఆయన? ఒక రథం దిగిన తర్వాత సజీవుడిగా పైకి వెళ్ళిపోయాడు వైకుంఠానికి. అంతేకాకుండా శ్రీకృష్ణుని తీసుకుందాం. శ్రీకృష్ణుణ్ణి ఒక జంతువుగా అనుకొని ఒక వేటగాడు ఏం చేశాడు? బాణం వేసి మోకాలికి కొడితే అది శ్రీకృష్ణుడికి తగిలిన తర్వాత శ్రీకృష్ణుడు ఏమని చెప్పాడు? బాబు, ఇదంతా కూడా జరగాల్సిందే కనుకనే జరిగింది, నేను అవతార సమాప్తి చేయాల్సింది, నువ్వు దీని గురించి ఎటువంటి బాధ పడకు అని చెప్పి సజీవుడిగా చెప్పాడు. చెప్పిన తర్వాతనే ఆయన కూడా పైకి వెళ్ళిపోయాడు. ఇంతే కాకుండానండి, ఈ మధ్యనే ఇంకొక చిన్న విషయం అనేది నేను మీకు చెప్తాను జరిగింది. మన ఇళయరాజా మ్యూజిక్ డైరెక్టర్ తెలుసు కదా, ఆయన ఏమని చెప్పారంటే రమణ మహర్షి అనే ఆయన చనిపోయిన తర్వాత కూడా తిరిగి లేచారు అని. దీని మీద క్రైస్తవులైతే ఒక చాలా పెద్ద గొడవే లేపారు. దీనికి చాలా తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేశారు. అక్కడికేదో చరిత్రలో yesu తిరిగి లేచాడు అనే దానికి పూర్తి ఆధారాలు ఈయన చూపించినట్టు, అంటే ఈ క్రైస్తవులు చూపించినట్టు.
అంటే వీళ్ళ తాలూకుది వాదన ఎలా ఉంటుందంటే, ఏది వీళ్ళు అబద్ధం చెప్పినా దాన్నే ప్రపంచం మొత్తం నమ్మాలి, దాన్నే ప్రపంచం మొత్తం తీసుకోవాలి, అంతే తప్పించి ఇంకెవడు కూడా మాట్లాడడానికి లేదు, ఇంకెవడు కూడా ఏది చెప్పడానికి లేదు. ఇలా ఉంటుందండి క్రైస్తవుల తాలూకు పద్ధతి. కనుక yesu మాత్రమే చనిపోయి 3 రోజుల తర్వాత లేచాడు అందానికి చారిత్రక ఆధారాలు ఏవీ లేవండి. పోనీ ఏమైనా మన vp reddy గారు తీసుకొచ్చి చూపిస్తే అందరం సంతోషిద్దాం, అలాగే ఇక నుంచి కూడా దానిని నమ్ముదాం. ఇక వీడియోలోకి వెళ్దాం.
ఏదైనా కట్టుకథ రాసి చూపిస్తే చూపించుకోవాలి తప్ప చరిత్రలో ఎక్కడ అలాంటి వాడు కానరాడు బిడ్డ.
చూసారా, నేను ఇప్పుడే చెప్పాను కదా, అంటే మిగతా వాళ్ళు రాసుకున్నదంతా కూడా కట్టుకదంట, కానీ వీళ్ళు రాసుకుంది మాత్రం నిజమంట. అంటే ఆధారాలు లేకపోయినా సరే, ఇంకెవరైనా ఒకవేళ ఉన్నారంటే అదంతా కట్టుకదే, కానీ వీళ్ళు బైబిల్లో చెప్తున్నారు కనుక ఆధారాలు లేకపోయినా అదంతా నిజం. చూడండి ఈయన గారి తెలివితేటలు ఎలా ఉన్నాయో.
అది power of Lord Jesus Christ. ఆయన శవం కాదు, ఆయన మృతులలో నుండి లేచిన మొట్టమొదటి మహాశక్తి సంపన్నుడు.
తెలుసు తెలుసు.
ఎలా లేవగలిగాడు?
ఇక్కడ మళ్ళీ అనాల్సి వస్తుందండి, 3 మేకులు పీక్కోలేనోడు పాపం ఎలా శక్తి సంపన్నుడు అయ్యాడు అని. సారీ అండి vp reddy గారు, కానీ అనక తప్పట్లేదు.
మృతులలో నుండి మూడవ దినాన మృత్యుంజయుడే ఎలా లేవగలిగాడంటే పాపం లేదు, మరణం ఆయన మీద అధికారం కలిగి లేదు. సో మరణానికి ఆయన మీద అధికారం లేదు కాబట్టి ఆబ్వియస్లీ పాపానికి అధికారం లేదు కాబట్టి మూడవ దినాన మృత్యుంజయుడై తిరిగి లేచాడు.
yesu పాప కాదా అనే దాని గురించి నేను ఒక సపరేట్ వీడియో చేస్తానండి. బైబిల్ ప్రకారమే మనం క్లియర్గా yesu కూడా పాపి అని చెప్పి మనం నిరూపించవచ్చండి. దాని గురించి నేను ఒక సపరేట్ వీడియో చేస్తాను.
అయితే ఇప్పుడు చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏంటి ఆ ప్రశ్న? ఏమండి అంత బాగానే ఉంది కానండి, మనం కడుపు నింటే మనం తింటే మన కడుపు నిండుద్దండి. ఎప్పుడో 2000 సంవత్సరాల కిందట చచ్చిపోయినోడు ఇప్పుడున్న నిన్ను ఎలా రక్షించగలడు? ఆయన ముందు చచ్చిపోతే నువ్వు తర్వాత పాపం చేసావు కదా, అంతే కదా.
నిజమే కదా,
ముందు ఆయన చచ్చిపోయాడు, నువ్వు పాపం ఎప్పుడు చేసావు?
లాజిక్కే కదా.
2023లో చేసావు. ఆయన ఎప్పుడు చచ్చిపోయాడు? 1వ సంవత్సరంలో చచ్చిపోయాడు. ఇప్పుడు 2023లో పాపం చేసినోడు కోసం 1వ సంవత్సరంలో చచ్చిపోవడం ఎందుకంటే దరిద్రం ఏదైనా ఉంటుందా అండి? ఎందుకంటే పిచ్చి మాట ఏదైనా ఉంటుందా అండి అంటాడు ఒకడు. అరే నాయనా, అసలు అన్నింటికీ లాజిక్లు వెతికి ఆలోచించటం అనేది నీకు వస్తే ఇలాంటి పిచ్చి మాటలు నీకు రానే రావు. కలరాకు మందు
వచ్చాడు కనుకనే, వాడికి లాజిక్ తెలుసు కనుకనే ఇలాంటి క్వశ్చన్ వేశాడు.
ఎప్పుడు వచ్చింది చెప్పు? కలరాకు మందు ఎప్పుడు వచ్చింది?
ఎప్పుడొచ్చింది? ఇప్పుడు వచ్చిందా? ఎప్పుడొచ్చింది మరి? దాదాపు 100 ఏళ్ళు అయిపోతుంది. ఇప్పుడు నీకు కలరా వచ్చిందనుకో, 100 ఏళ్ల కిందట కనిపెట్టిన మందు వేసుకుంటావా, లేకపోతే రేపు ఎప్పుడైనా ఇంకో కనిపెట్టబోయే మందు వేసుకుంటావా? అంటే మందు ముందు కనిపెట్టొచ్చు కదా బిడ్డ, నువ్వు పుట్టక ముందే మందు కనిపెట్టొచ్చు కదా బిడ్డ, కనిపెట్టొచ్చు బిడ్డ. మరి ఇది మందే బిడ్డ, యేసుక్రీస్తు రక్తం అనే మందు నువ్వు పుట్టక ముందే కనిపెట్టబడింది. మందు ఎప్పటికీ మందే, వైద్యం ఎప్పటికీ వైద్యమే. నువ్వు ఎప్పుడు రోగివైనా అవ్వు, నువ్వు రోగివయ్యాక స్పెషల్గా మందు కనిపెట్టబడాల్సిన అవసరత లేదు. నువ్వు రోగివి కాకమునుపే నీకోసం మందు సిద్ధం చేసి ఉంచాడు. That is the power of Lord Jesus Christ blood.
దీని గురించి మనం మాట్లాడుకోవాలండి. అసలు ఎంత కామెడీగా ఈయన మాట్లాడుతున్నాడంటే, ఒక 100 సంవత్సరాల క్రితం కనిపెట్టబడిన కలరా మందు వలనంట ఇప్పుడు అందరికీ కూడా కలరా నయమైపోతుందంట. నిజమే, అగ్రి. అలానే ఎప్పుడో 1వ సంవత్సరంలో చనిపోయిన yesu రక్తం వలన ప్రస్తుతం 2023 అంటున్నారు. బహుశా అది ఆ వీడియో 2023 అయి ఉంటుంది, ఇప్పుడు 2024 వచ్చేసింది. సరే, ప్రస్తుత కాలానికి తీసుకుంటే ఇప్పుడు అంటే 1వ సంవత్సరంలో ఆయన చనిపోయాడు కనుకన ఆయన రక్తం వలన ఇప్పుడు ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ పాపం చేస్తే వారి పాపం అంతా కూడా పోతుందంట. సరే, అది చూద్దాం. నాకు ఇక్కడ vp reddy గారిని అడగాల్సిన ఒక ప్రశ్న ఏంటి అంటే, 100 సంవత్సరాల క్రితం కనిపెట్టబడిన కలరా తాలూకు ఏదైతే మందు ఉందో ఆ మందు వెయ్యకుండానే, అంటే కేవలం కనిపెట్టబడింది కనుకనే ఇప్పుడు ఎవరికైనా కలరా వస్తే వాళ్ళందరికీ నయమైపోతుందా, లేదా ఆ మందు వేశాక నయమవుతుందా? అలానే yesu రక్తం వలన కదా ఇప్పుడు ఈ పాపాలన్నీ పోతున్నాయని అంటున్నారు. మరి ఆ yesu రక్తం అనేది పాపం ఉన్న ప్రతి వాడికి కూడా వేస్తున్నారా లేదా వీళ్ళు? అంటే అప్పట్లో ఏదో 1వ సంవత్సరంలో yesu రక్తం అనేది, అంటే చనిపోయిన తర్వాత yesu రక్తం వల్ల పాపాలన్నీ నయమైపోతున్నాయి అంటే అలా నయం కావు కదా. కలరా మందు కనిపెట్టబడడం వల్ల మాత్రమే ఇప్పుడు కలరా పోదు, ఆ మందు ఇప్పుడు తీసుకొచ్చి వేస్తే పోతుంది. ఈ లాజిక్ ఈయన ఎలా మిస్ అయిపోయాడు? అలానే yesu రక్తం అనేది ఒకవేళ నిజంగా 1వ సంవత్సరంలో ఆయన చనిపోయిన తర్వాత ఆ రక్తం ఇప్పుడు ఉంచి ఆ రక్తం ప్రతి ఒక్క పాపికి ఇస్తే కదా ఇప్పుడు ఆ పాపం పోయేది. ఇది నేను చెప్తుంది కాదండి, బైబిల్ తాలూకుదే. బైబిల్ తాలూకు అంటే బైబిల్లో చెప్పబడిందే, ఆ లాజిక్కే నేను మాట్లాడుతున్నాను. మరి మీరు yesu రక్తం వేస్తున్నారా? మీ దగ్గర ఉందా? మరి లేనిది పాపం ఎలా పోతుంది? ఇది నేను vp reddy గారికి అడిగే ప్రశ్న.
Yesu ప్రభు యొక్క రక్తం అది. సో ఒక పరిశుద్ధుడు ప్రపంచానికంతటికీ మందుగా భూలోకానికి దిగొచ్చాడు.
ఇప్పుడు అనొచ్చు, సరే ఇది కూడా బాగానే ఉంది, సరే మందే ఓకే, ఆయన యందు విశ్వాసం ఉంచితే మా పాపాలు పోతాయంటావు. మరి అంతే, మరి నువ్వు నీ పాపాలు ఎలా పోతాయి చెప్పు, నువ్వు చెప్పు, నీకు లెక్క ఉందిగా, ఏదో లెక్క ఉంటుంది, ఏదో నదిలోకి వెళ్ళి మునిగితే పోతాయంటావు. అది నీ విశ్వాసమేగా, విశ్వాసమే నేను గౌరవిస్తున్నా, కాదని అన్నట్ల నీ విశ్వాసం అది, సరే వెళ్ళు మునుగు, పోయా ఆ పోయా అన్నావు, ఓకే. ఇప్పుడు అలాగే మాది విశ్వాసమే మరి, అర్థమైందా? ఇప్పుడు నువ్వేదో దేవుణ్ణి నమ్ముకుంటావు, ఎందుకు నమ్ముకున్నావు దేవుణ్ణి? నీ పాపాలు తీసేస్తాడనేగా, అవును. నీకేదో స్వర్గం ఇస్తాడనేగా, అవును. అది నీ విశ్వాసమేగా, అవును. మరి ఎవరిదైనా అదే విశ్వాసం. నువ్వు
నాకు vp Reddy గారు అందుకే నచ్చుతారండి. ఎందుకంటే yesu పై విశ్వాసం ఉంచితే పాపాలు పోతాయి అనేది నా విశ్వాసం అని ఈయన అంటున్నారు. అలానే హిందువులకు కూడా కొన్ని విశ్వాసాలు ఉంటాయి. ఏంటంటే ఏదో ఒక నదిలో మునిగితేనో లేకపోతే వేరే ఏ దేవుణ్ణైనా మొక్కితేనో వాళ్ళ తాలూకు పాపాలన్నీ పోతాయి అని వాళ్ళు అంటారు కనుక అది వాళ్ళ విశ్వాసమే. కానీ ఇక్కడ మనం మాట్లాడేది vp Reddy గారికి ఏ విశ్వాసం ఉందా అనే దాని గురించి కాదు, క్రైస్తవులకి ఏముంది, అసలు వాళ్ళు ఏం చెప్తున్నారు అనేది. yesu పాపుల తాలూకు పాపాలు తీస్తాడనేది వాళ్ళ విశ్వాసం కాదండి, అది వాళ్ళ సత్యం అని చెప్పి నమ్ముతున్నారు. ఆ సత్యం అని చెప్పి వాళ్ళ విశ్వాసాన్ని ఇతరుల మీదకి తీసుకొచ్చి రుద్దుతున్నారు, మత మార్పిడి చేస్తున్నారు. ఇక్కడ మనకు వచ్చే అభ్యంతరం, హిందువులు ఏ చెట్టునో పుట్టనో మొక్కుతారు, అలాగే ఏదో ఒక నదిలో మునుగుతారు, లేదా ఇంకేదో దేవుణ్ణి నమ్ముతారు. నమ్మితే వాళ్ళ తాలూకు పాపాలు పోతాయని వాళ్ళు అనుకుంటారు. అది వాళ్ళ విశ్వాసం మాత్రమే. వాళ్ళు వెళ్ళి వేరే ఏ మతం వాడుకో, అంటే క్రైస్తవుడికో ఇస్లాం వాడుకో, నువ్వు వెళ్ళి పలానా చెట్టుకు మొక్కు లేదా పలానా నదిలో మునుగు అని చెప్పి వాడిని బలవంతం చేయరు, లేదా అపోహలు సృష్టించి వాడిని మతం మార్చరు. మరి క్రైస్తవులు ఎందుకు చేస్తున్నారు? ఇది కదా ఇక్కడ ప్రశ్న. మీ విశ్వాసం అయితే మీరు వెళ్ళి yesu నే మొక్కుతారో, లేకపోతే yesu శవంగా ఉండగా మొక్కుతారో, లేకపోతే బయటకు వచ్చాడని చెప్పుకున్న తర్వాత మొక్కుతారో, లేకపోతే మంచిగా ఉన్నాడు అనుకున్నటప్పుడే మొక్కుతారో, అదంతా మీ ఇష్టం. yesu కాకపోతే మరియా, మరియా కాకపోతే పరిశుద్ధాత్మ, లేకపోతే యెహోవా, ఎవరికి మొక్కినా మాకు ఎటువంటి అభ్యంతరం కూడా లేదు. ఎందుకంటే అది మీ విశ్వాసం కనుక. కానీ మీ విశ్వాసాన్ని మాపై రుద్దుతూ అదే సత్యం అంటూ మమ్మల్ని మత మార్పిడి చేస్తున్నారు కనుకనే మేము ఇన్ని ప్రశ్నలు వేయాల్సి వస్తుంది. లేకపోతే మాకెందుకండి అసలు మీ తాలూకు బైబిల్ పట్టుకోవడమే పాపం రావడానికి మొదటి మార్గం ఏంటి అంటే, ఎవడైతే వెళ్ళి వాడు ముందు, అంటే మీకు ఇక్కడ ఒక చిన్న థీరీ చెప్పాలి. ప్రతి ఒక్కడు కూడా క్రైస్తవుడు పాపి అనే కదా ఒప్పుకుంటాడు. అవును నేను పాపినే అంటాడు. అయితే వాడు పాపి ఎలా అవుతాడు తెలుసా అండి? ఎప్పుడైతే వాడు మతం మార్చబడి, అంటే అంతకుముందు వాడు పుణ్యాత్ముడే, ఇతర ఏ మతాల్లో ఉన్నా వాడు పుణ్యమూర్తే. అయితే ఎప్పుడైతే వాడు క్రైస్తవంలోకి వస్తాడో, వాడు ఎప్పుడైతే ఈ బైబుల్ని ముట్టుకుంటాడో అక్కడి నుంచి వాడిలోకి పాపం ప్రవేశిస్తుందండి. అక్కడి నుంచి వాడు పాప అయిపోతాడు. మరి ఆ దరిద్రం మాకెందుకు చెప్తున్నారు?
ఈరోజు ఈ బైబిల్ చదవడం వల్ల కాస్తో కోస్తో మేము కూడా పాపాత్ములు అవ్వాల్సి వస్తుంది. అయితే మిగతా జనాల వల్ల మాకు తప్పట్లేదు. లేకపోతే మాకు ఎందుకంటే దరిద్రం? ఎందుకు చెప్పండి మాకు ఆ దరిద్రం? మీరు మీ తాలూకు విశ్వాసాలన్నీ కూడా మీ దగ్గర ఉంచుకుంటే అసలు వాటి గురించి మేము మాట్లాడాల్సిన అవసరం మాకు ఎందుకు ఉంటుంది? మా మీదకి వచ్చి మమ్మల్ని కూడా నమ్మమని మీరు టార్చర్ పెడుతున్నారు కనుకనే కదా, మతం మారుస్తున్నారు కనుకనే కదా మేము ఇన్ని మాటలు మాట్లాడాల్సి వస్తుంది. లేకపోతే మాకెందుకు చెప్పండి ఇదంతా కూడా.
నమ్ముకున్న దేవుడి దగ్గరైనా దేవా నా పాపాన్ని క్షమించు, ఇది ఉండిలో డబ్బులు వేస్తున్నాను, లేదా తలనీలాలు సమర్పిస్తున్నాను, లేదా ఏదో పూజ చేస్తాను, హోమం చేస్తాను, ప్రార్థన చేస్తాను, నా పాపాన్ని క్షమించు. నువ్వైనా అలాగే అడగాలి, నేనైనా అదే అడగాలి. కానీ నేను అడుగుతున్నది పరిశుద్ధుడిని, నువ్వు ఎవరిని అడుగుతున్నావు చూసుకోదు, నీకు నాకు సంబంధం లేదు.
మంచిదేనండి. ఇక్కడ కూడా చాలా మంచి మాట ఈయన అన్నారు. ఆయన yesu ని పరిశుద్ధుడు అని అనుకుంటున్నారు, అది ఆయన తాలూకు విశ్వాసం. yesu పరిశుద్ధుడా కాదా అంటే పాపం చేసినవాడా కాదా అనేది నేను ఒక వీడియో చేస్తాను అని ఇంతకు ముందే చెప్పాను. ఈయన చాలా మంచిగానే చెప్తున్నాడు, మీరు మీ తాలూకు దేవుళ్ళని అడుక్కోండి, నేను నా తాలూకు దేవుణ్ణి అడుగుతాను అన్నాడు. దీంట్లో అభ్యంతరకరమైన మాట అయితే ఏమీ లేదు. సో ఇదండి ఈ తాలూకు వీడియో, నా తాలూకు ఎక్స్ప్లెనేషన్. ఇంకా ముందు ముందు మరిన్ని మంచి వీడియోలతో కలుద్దాం. నమస్కారం, జై హింద్.